హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఆలయాన్ని సందర్శించి స్వామివారిని దర్శించుకున్నారు. అయితే సామాన్య భక్తులకు ఇబ్బందులు కలగకుండా మంత్రి పొన్నం క్యూ లైన్లో వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశిస్తున్న మకర సంక్రాంతి సందర్భంగా భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి వారి ఆశీర్వాదం కోసం వస్తున్న భక్తులందరికీ స్థానిక శాసనసభ్యుడిగా హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నానన్నారు. భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి వారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. సంక్రాంతి అంటేనే రైతుల పండుగ అని, మంచి వర్షాలు పడి పాడి పంటలతో ఆయురారోగ్యాలతో రైతులంతా బాగుండాలని కొత్తకొండ వీరభద్రస్వామి వారిని ప్రార్థిస్తున్నట్లు చెప్పారు. ప్రభుత్వం తరపున, దేవాదాయ శాఖ తరపున పోలీస్ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం ఈ ఉత్సవాల కోసం ఏర్పాట్లు చేశారన్నారు. ఎక్కడైనా ఏదైనా పొరపాటు ఉంటే భక్తులు మన్నించాలన్నారు. ఊహించిన దానికన్నా భక్తులు అధికంగా వచ్చారని అయినా ఏర్పాట్లు చేస్తున్నట్లు పేర్కొన్నారు. పురాతన చరిత్ర కలిగిన ఈ దేవాలయం మహిమగల ఆలయం అన్నారు. గుట్టపైకి మెట్ల మార్గాన్ని నిర్మిస్తున్నట్లు చెప్పారు. కొత్తకొండ మండలం ప్రతిపాదనలు పంపామని, రాష్ట్రంలో కొత్త మండలాలు ఏర్పడినప్పుడు కొత్తకొండ మండలం ఏర్పడుతుందని హామీ ఇచ్చారు. భీమదేవరపల్లి మండలం పివి నరసింహారావు గారి స్వగ్రామం వంగరలో కేంద్ర మంత్రి బండి సంజయ్ సహకారంతో నవోదయ విద్యాలయం ఏర్పాటు చేస్తామని వెల్లడించారు.
లోకి ప్రవేశిస్తున్నటువంటి మకర సంక్రమణ సందర్భంగా భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనం కొరకు వస్తున్నటువంటి భక్తులందరికీ స్థానిక శాసనసభ్యుడిగా హృదయపూర్వకంగా స్వాగతం. ఆ భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనం అందరిపైన ఉండి ఈ ప్రాంత రైతులంతా, ఇది రైతుల పండుగ సంక్రాంతి అంటేనే రైతులందరూ కూడా సుఖ సంతోషాలతోటి పూర్తి పరిపుష్టిగా వర్షాలు సమృద్ధిగా పడి అన్ని పంటలకు మంచి ధరలు వచ్చి రైతులు బాగుండాలని ఆ కొత్తకొండ వీరభద్ర స్వామిని ప్రార్థిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫున, దేవాదాయ శాఖ తరఫున, జిల్లా అధికార యంత్రాంగం తరఫున, పోలీసుల తరఫున అన్ని రకాల కార్యక్రమాలను ఏర్పాట్లు చేసినాం. ఎక్కడైనా ఏదైనా పొరపాటు ఉంటే క్షమించాల్సిందిగా కోరుతున్నాం. భక్తులు ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చినారు, అయినా ఏర్పాట్లు చేస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా మరిన్ని ఏర్పాట్లు చేసే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే క్షమించమని కోరుతూ ఈరోజు భక్తితోటి ఏమున్నా అన్నిటిని వదిలి భక్తి పారవశ్యంగా అందరూ కూడా కొత్తకొండ వీరభద్ర స్వామిని ప్రార్థిస్తూ సర్వే జనం సుఖినోభవ, అందరూ బాగుండాలని కోరుకోవాలని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ తప్పకుండా నేను ఇక్కడ 27 రోజులు ఈ యొక్క మాల వేసుకున్నాను. ఆ సందర్భంలో ఇక్కడ ఈ ప్రాంతం అంతా బాగుండాలని ఎన్నికల ముందు చెప్పినట్టుగా మాల వేసుకొని మంచి క్రమశిక్షణతోటి ఆ మాల కూడా పూర్తి చేసుకున్నాం. ఈ ప్రాంత అభివృద్ధిని చేయాలనేటువంటి లక్ష్యంతో కూడా ఇది టూరిజం హబ్గా ఇక్కడ ఉన్నటువంటి కొత్తకొండ టెంపుల్ కావచ్చు, రేపు పొద్దున పివి స్మారకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కావచ్చు, పక్కనటువంటి వరంగల్లో ఉన్నటువంటి భద్రకాళి టెంపుల్స్ వీటన్నిటితో పాటుగా పక్కనే ముక్తేశ్వర మన త్రికుట ఆలయం ఉంది. ఆ త్రికుట ఆలయంలో కూడా మరి డెవలప్మెంట్ చేసి అంతా కూడా ఒక టూరిజం సర్క్యూట్గా చేయాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వాన్ని లేఖ రాసినాం. ఇవన్నీ కార్యక్రమాల ద్వారా ఈ ప్రాంతంలో భక్తులు వస్తున్న దానికి సరి అయిన విధంగా దేవాలయం పక్షాన అన్ని రకాల సౌకర్యాలను కల్పి వస్తున్న భక్తులందరూ చాలా మంది కొత్తకొండ వీరభద్ర స్వామికి సంబంధించి వస్తా ఉన్నారు. వాళ్ళందరికి సంబంధించి మరి తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల సౌకర్యాలను కల్పించే ప్రయత్నం చేస్తూ, అందుకే రాబోయే ధర్మకర్తలు ఇప్పుడు వేసిన ధర్మకర్తల్లో భాగంగా కొంత హసన్పర్తి కాన్స్టిట్యున్సీ నుంచి, వర్ధన్నపేట నుంచి, కొంత పక్కనటువంటి గన్పూర్ కాన్స్టిట్యున్సీ నుంచి, కొంత హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి, హుస్నాబాద్ కూడా అన్ని మండలాల నుంచి తీసుకుని, ఎందుకంటే ఈ దేవాలయ పరిధిని విస్తరింపజేయాలని పక్కనటువంటి గౌరవ శాసనసభ్యులందరూ కూడా సహకారం తీసుకొని ఇది కొత్తకొండకో లేకపోతే ఈ ప్రాంతానికో పరిమితం అయ్యేది కాదు, ఇది ఒక పురాతన చరిత్ర కలిగినటువంటి దేవాలయం కాబట్టి ఈ దేవాలయం.